Janasena పార్టీలోకి విద్యావంతులు అత్యధికంగా రావడం చూస్తున్నాం. ఇది ఒక విద్యావంతులకి, ప్రజాసేవ చేయాలని ఆసక్తి ఉన్న వారికి janasena party ఒక వేదికగా మారింది. అదే క్రమంలో యుఎస్ నుంచి కడలి శ్యామ్ బెనగల్ కూడా janasena సిద్ధాంతాలకు ఆకర్షితుడై రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఆయన కొత్తపేట నియోజకవర్గానికి చెందిన నేత. ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే అండి శ్యామ్ బెనగల్
నమస్కారం. నమస్కారం అండి.
గారు. మీరు janasena పార్టీలో కొత్తపేట నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. ఎలా జరుగుతుందండి మీ ప్రచారం కానీ?
చాలా బాగా జరుగుతుందండి. కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం యాభై ఏడు పంచాయతీలు ఉన్నాయి, నూట డెబ్బై హ్యాబిటాట్స్ ఉన్నాయి, అంటే పాలేలు అని అంటారు కదా, అలాగా రెండు వందల అరవై రెండు బూత్లు ఉన్నాయండి. మేము బూత్ లెవెల్ నుంచి అన్ని కమిటీస్ అన్నీ వేసి, మెంబర్స్ అన్నీ వేసి పటిష్టం చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆ బేస్ అంతా ఫామ్ అవుతుందండి. చాలా జనాల్లో మాత్రం మేము వెళ్తున్నప్పుడు చాలా మంచి స్పందన వస్తుంది. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు మన pawan kalyan గారికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆయనకి ప్రతి ఒక్కరు అభిమానులే. అలాగా మాకు చాలా మంచి స్పందన వస్తుందండి కొత్తపేటలో మాత్రం. We will make a history in Kothapeta for sure.
మీరు విదేశాల్లో ఉద్యోగం చేసి శాస్త్రవేత్తగా కూడా పనిచేశారు. సో మీరు పూర్తి స్థాయిలో అక్కడి నుంచి అన్ని విరమించుకుని ఇటు వచ్చేసారు రాజకీయాల్లోకి. అది అలా ఎలా జరిగింది? అసలు అంత ఆసక్తి మీకు ఎందుకు కలిగింది ఒకసారి చెప్పండి.
అదే అంటే నేను చిన్నప్పటి నుంచి రాజకీయాలు అంటే నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అండి. నేను పుస్తకాలు బాగా చదువుతాను. నేను వచ్చేసి ఇంజనీరింగ్ చదువుతున్న టైమ్స్లో నుంచి ఎన్ఐటీలో చేశానండి. నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సూరత్కల్లో. అక్కడ చదువుతున్నప్పటి నుంచి స్టూడెంట్ లీడర్గా ఉండి రాజకీయాలు ఉండే ఉండడం జరిగేది. అంటే చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు బాగా ఉండేవి. తర్వాత అమెరికా వెళ్ళే కూడా అక్కడ జనరల్ సెక్రటరీగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అసోసియేషన్కి అలా చేయటము, చాలా కార్యక్రమాలు చేయటం, ఇండియన్ కాన్సులేట్ ఆఫీస్ తోటి కూడా వర్క్ చేసి చాలా ప్రాజెక్ట్స్ కూడా టేకప్ చేసి చేయడం జరిగిందండి. ఆ తరుణంలో ఇప్పుడు చూసినట్టయితే pawan kalyan గారి సిద్ధాంతాలు, ఐడియాలజీ నాకు ఆయనకి బాగా నచ్చింది ఏంటంటే కాన్సెప్ట్ ఆఫ్ చెగువీరా అండి. ఆయనకి నన్ను బాగా దగ్గర చేసింది ఒక చెగువీరా సిద్ధాంతాలు. అంటే ఏమీ ఆశించకుండా ఎక్కడ సమస్య ఉంటే చెగువీరా గారు అక్కడికి వెళ్ళి పరిష్కారం చేయడం జరిగేది. అలాగా pawan kalyan గారు చూసినట్లయితే ఆయనది సమస్య కాకపోయినా సరే ప్రజల సమస్య ఎక్కడున్నా సరే వెళ్ళి ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఒక సిద్ధాంతాల ఐడియాలజీకి కట్టుబడి ఉన్నారాయన. అలాంటి గొప్ప వ్యక్తికి ఇలాంటి అవకాశాలు చరిత్రలో మనకి ఎప్పుడూ రావండి. వచ్చినప్పుడు అలాంటి దానికి మనకు తగినంత సహకారం ఇవ్వగలగాలి. లేకపోతే ఈ దేశాన్ని ఈ రాజకీయ నాయకులు మీరు పాలన చూసినట్లయితే కష్టమేమో అందరిది, సంపదేమో కొందరిది అలా చేసేస్తున్నారు వాళ్ళు. దాన్ని తిరగరాయడానికి pawan kalyan గారు వచ్చారు. మంచి రోజులు, మంచి రాజకీయం, మంచి సమాజం ఏర్పాటు చేయడానికి కోసం అని చెప్పి దానికోసం ప్రతి ఒక్కరూ చేయి అందివ్వాలి. నాకు తగినంత నేను చేయడానికి నేను pawan kalyan గారితో ఇంటరాక్ట్ అయ్యాక నేను చాలా ప్రభావితం అయ్యాను. తప్పకుండా ఐడియాలజీ బాగా మ్యాచ్ అయింది. pawan kalyan గారితో అటు అలాగా రావడం జరిగిందండి.
ఇది ఎప్పుడు జరిగింది అసలు? మీరు మీరు pawan kalyan గారిని ఇంతకుముందు సినిమాల్లో ఉండగా కూడా అభిమానించేవారా, లేదంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీరు ఆయన సిద్ధాంతాల పట్ల ఒక విశ్వాసం పెంచుకున్నారు?
అంటే నేను నిజంగా చెప్పాలంటే సినిమాలు చాలా తక్కువ చూస్తానండి, నేను పుస్తకాలు ఎక్కువ చదువుతాను. ఆయనకి ఒక నటుడిగా కన్నా ఒక గొప్ప వ్యక్తిగా, ఒక మంచి ఆశయం ఉన్న వ్యక్తిగా నాకు బాగా తెలుసండి. అందరూ ఏమనుకుంటారంటే ఒక నటుడుగా అని అనుకుంటారు. మీరు చూసినట్లయితే pawan kalyan గారిని దేశ విదేశాలని ఆయన గౌరవించుకుంటున్నారు. ఇప్పుడు బ్రిటన్లో ఇండియన్ యూరోపియన్ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి ఒక అవార్డు కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయనకి ఏదో ఒక నటుడని ఇవ్వడం కాదండి, ఆయనకుండే ప్రజల పట్ల సమస్యల పట్ల నిబద్ధత, దాన్ని ఎట్లా తీసుకెళ్ళి సాల్వ్ చేస్తున్నారు, ఒక బిగ్గర్ చేంజ్కి ఎలా ఇంపాక్ట్ చేస్తున్నారు, ఆ విషయాలకి ఆయనకి ఇట్లాంటి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మీడియా కానీ బయట చెప్పే వాళ్ళందరూ ఏంటంటే ఒక నటుడు, యాక్టర్, ఎంటర్టైనర్ కాబట్టి ఇట్లా ఇస్తున్నారని చెప్పి. ఆయన నేను అనుకోవడం ఏంటంటే ఒక యాక్టర్గా ఒక ట్వంటీ పర్సెంట్ అయి ఉండొచ్చేమో, but eighty percent is more about problem solving person and making a bigger impact to the larger public. So వాటికన్నీ నేను బాగా ఆకర్షితులయ్యేవానండి నేను.
చాలామంది విద్యావంతులు, ఉన్నత విద్యావంతులు janasena party కి చేరుతున్నారు. ఎన్ఆర్ఐస్ కూడా చాలామంది రిటర్న్ రావడం చూస్తున్నాం మనం. వీళ్ళందరూ పదవులు ఆశించి వస్తున్నారంటారా, లేదంటే నిజంగా ప్రజల కోసం ఏమైనా చేయాలని అంటే వాళ్ళ కెరీర్ని సైతం పక్కన పెట్టి వస్తున్నారు? ఈ విషయం మీద మీరు ఏమైనా ఒక ఇది చెప్తున్నారు?
షూర్ అండి. అంటే పదవులు ఆశిస్తున్నారా లేదా అనేది ఫస్ట్ సెకండరీ అండి. ఫస్ట్ సిద్ధాంతాలకి వీళ్ళు ఆకర్షితులు అవుతున్నారు, అది చాలా ముఖ్యము. ఎందుకంటే ఇప్పుడు మంచి వాళ్ళు వస్తున్నప్పుడు మీరు క్లీన్ చిట్టా కాదనేది చెక్ చేసుకుని ఒక మంచి వాళ్ళు వచ్చి ఆశిస్తున్నారంటే డెఫినెట్గా ఛాన్స్ ఇవ్వాలి, అందులో తప్పేముందని నేను అంటాను. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు చూసినట్టయితే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే అదొక కుటుంబంగా అది మారిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇది అగ్రకులాల వాళ్ళే పాలిస్తున్నారు చేస్తున్నారని చెప్పి, నేను దాన్ని కూడా నేను ఖండిస్తానండి. ఇది అగ్రకులాలు కూడా చేస్తున్నారని కాదు, ఇది ఒక కుటుంబంలోనే మీరు చూసుకున్నట్టయితే ఒక కుటుంబ వ్యవస్థనే, అదే కుటుంబంలో అన్న తమ్ముడు అక్క చెల్లెలు వీళ్ళే వస్తున్నారు తప్ప వేరే అగ్రకులాల్లో కూడా ఇవ్వట్లేదండి. ఇది జనాలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు ఆకర్షితులు అవుతున్నారంటే pawan kalyan గారికి చాలామంది ఆశించట్లేదు కూడా. మీరు డల్లాస్లో వచ్చినప్పుడు కూడా pawan kalyan గారు ఏమన్నారంటే, నేను ఇక్కడ ఫండింగ్ కూడా రాలేదు, మీ మీకోసం నేను ఉన్నాను అని చెప్పి వచ్చారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు వరకు ఎప్పుడు మాట్లాడలేదు అసలే. ఏ నాయకుడు కూడా ఎప్పుడైనా ఫారెన్ ట్రిప్స్ చేసినప్పుడు ఫండ్ రైజింగ్ కోసమనో లేకపోతే అక్కడిని వాళ్ళని ఎట్లా వాడుకోవాలనో అని చెప్పడమే తప్ప, pawan kalyan గారు వచ్చి నీకు మేమున్నాము, మీ అందరి కోసం pawan kalyan గారు ఫైట్ చేస్తాను, janasena ఉంది అని భరోసా ఇచ్చారండి. అలాంటి వ్యక్తికి ఆ సిద్ధాంతాలకి ఎవరైనా తప్పకుండా చదువుకున్నవాడు, తెలివైనవాడు, విజ్ఞానవంతుడు కొంచెం ఆలోచిస్తే తప్పకుండా ఆకర్షితులు అవుతారండి. అలాగా చాలామంది ఆకర్షితులయ్యి ఇప్పుడు వాళ్ళ సమయం అంతా బాగా కేటాయిస్తున్నారు. ఎవరికి తగినంత ఇప్పుడు బాగా వాళ్ళు బాగా సెటిల్ అయి ఉన్నారంటే డెఫినెట్లీగా వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి చేస్తున్నారు, అన్నీ వదులుకుని వస్తున్నారు. కొంతమంది daily two hours three hours దానికి తగినంత ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు చేస్తే ఇది ఒక విప్లవం అండి, శాంతియుత సామాజిక విప్లవం. This is called revolution. మన ఫారిన్ కంట్రీస్లో ఏమనుకుంటారు, this is a coup అని ఇట్లా అంటారు, కానీ ఇక్కడ జరుగుతుంది కూడా this is a kind of revolution అండి.
ఇప్పుడు మీరు ప్రజా జీవితంలోకి వచ్చారు, పూర్తి స్థాయిలో మీ కెరీర్ను వదిలిపెట్టేశారు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా ఎవరైనా రాజకీయాల్లో ఉన్నారా? అలాంటి నేపథ్యం అన్నా మీకుందా? లేదంటే మీరు మాత్రమే ఈ సేవా కార్యక్రమాల్లో రావడం జరిగిందా?
మా ఫ్యామిలీలో అసలు ఎవ్వరూ రాజకీయంలో లేరండి. నాకు చిన్నప్పటి నుంచి ఈ పుస్తకాలు చదవటము, జనాలతో తిరగడం, దాంతోపాటు మా నాన్నగారు అంత కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతో ఉండేవారు. కానీ రాజకీయాల్లో మాత్రం ఎప్పుడు లేరు. అంటే ప్రజలకి ఏదో ఒకటి చేయాలి, ఒక చేంజ్ అనేది తీసుకురావాలని ఎప్పుడు ఉండేది. అలాగే కడలి సేవా ట్రస్ట్ అని మాకు ఒక ట్రస్ట్ కూడా ఉంది, దాంతో సేవా కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళం. మా నాన్నగారు కడలి సత్యనారాయణ గారు క్రైమ్ బ్రాంచ్ సిఐడిలో చేశారు. ఆయన ఏపీ గవర్నమెంట్లో ఈ donated one day salary to C M relief fund throughout his life అండి ఆయన. అలాగా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే మా అన్నయ్య కడలి ప్రసాద్ సత్యనేత్రాలయ అమలాపురంలో హాస్పిటల్ ఉందండి. ఆయన ఒక యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్, ఒక బంగారు పథకం వచ్చింది ఆయనకి. దేశ విదేశాలు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి మంచి అవకాశాలు ఉంటాయి. కానీ మన ఊరు మన పల్లెకి చేయాలని చెప్పి, అంటే అమ్మకు నచ్చినట్టుగా ఊరికి మెచ్చినట్టుగా చేయమని అంటారు. అలా మా నాన్నగారు మాకు బోధించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మా అన్నయ్య కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడటం జరిగింది. సత్యనేత్రాలయ హాస్పిటల్ నడిపిస్తూ ఒక యాభై వేల క్యాట్రాక్ట్ సర్జరీస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా చేయడం జరిగిందండి. అలాగే సేవా ట్రస్ట్ ద్వారా కూడా యాక్టివిటీస్ చేస్తున్నాం. మా రాజకీయం అయితే పుస్తకాలతో చదువుకోవడం, ఈ సేవా ట్రస్ట్ యాక్టివిటీస్ చేయడమే తప్ప ఫ్యామిలీలో మాత్రం ఎవరు లేరండి. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే pawan kalyan గారు ఉండడం వల్లే. ఇప్పుడు pawan kalyan గారు లేకపోతే మేబీ నేను కూడా ఇక్కడ నేను రాజకీయాలు ఉండను అనుకుంటా ఫర్ షూర్. ఒక బిగ్గర్ ఇంపాక్ట్ చేయాలి అంటే ఏదో ఒక నెల రెండు నెల పది మందికి ఇరవై మందికి ఉపయోగపడటం కాదండి. ఒక వ్యవస్థలో మార్పు వస్తే, సిస్టంలో మార్పు వస్తే అది లాంగ్ వెళ్తుంది. అది ఇప్పుడు మీ న్యూస్ ఛానల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఈ న్యూస్ ఛానల్ ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా వెళ్తుంది. అది అదే మీరు ఎవరైనా స్మాల్ కెమెరాలో తీసుకుని ఒక ఫ్రెండ్ వీడియో తీస్తున్నట్లయితే అది ఆ ఇంటికి రెండింటికి పరిమితం అయిపోతుంది, వాళ్ళ వీధి పేటకు పరిమితం అయిపోతుంది. ఒక న్యూస్ ఛానల్ మీడియా అట్లాగా బిగ్గర్ ఇంపాక్ట్, అలా ఒక వ్యవస్థలో మార్పు కోసం అని చెప్పి రావడం జరిగిందండి.
మీ నియోజకవర్గంలో ఎలాంటి ప్రణాళిక వేస్తున్నారు మీరు? అక్కడ ఎవరెవరు ఇంకా టికెట్ కన్ఫర్మ్ చేయలేదు కొత్తపేట, సో ఎవరెవరు పోటీలో ఉన్నారనుకుంటున్నారు? మీరు కూడా ఆశిస్తున్నారా? ఎంతవరకు మీ ప్రయత్నాలు చేస్తున్నారు మీరు?
నాకు ఆశిస్తున్నానా లేదనేది నేను తప్పకుండా నేను అభ్యర్థిగా నేనైతే వేయడం జరిగింది. పవన్ కళ్యాణ్తో మాట్లాడాక ఆయన కూడా మీరు కూడా వేయండి అని నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను కూడా వెళ్ళి స్క్రీనింగ్ కమిటీకి సబ్మిట్ చేశానండి. నాకు మెయిన్ is pawan kalyan, మిగిలిందంతా నాకు సెకండరీ అండి. ఎవరు ఉన్నారు లేదనేది అవి I don't want get into the discussion also. ఎందుకంటే pawan kalyan గారు ఆయన సిద్ధాంతాలు, ఆయన మేనిఫెస్టో, ఆయన ఐడియాలజీ ఇవి నచ్చిబట్టే మేము గ్రౌండ్ లెవెల్ వర్క్ అంతా చేసుకుని ముందుకు తీసుకువెళ్తున్నాం. ఎవరు వచ్చినా సరే మనకి అందరికీ ముఖ్యం pawan kalyan గారు, అది నెగ్గించుకోవడం అనేది ముఖ్యమండి. ఆ సీట్స్ అనేది is a very intelligent and smart person Pawan Kalyan గారు. He will take a right decision. దానికి ఎవరైనా గౌరవించాలి, స్వీకరించాలి. ఇప్పుడు ఏంటంటే మన పార్టీకి మన ఎందుకంటానంటే janasena party కి వేరే పార్టీస్కి డిఫరెన్స్ ఏంటంటే ఏమీ ఆశించకుండా ఆయన సిద్ధాంతాలను, ఐడియాలజీకి ముందుకు తీసుకువెళ్ళాలని చాలామంది వస్తున్నారు. దానికి we should be set as an example. ఒక pawan kalyan గారు అంత నిబద్ధత ఉన్నప్పుడు అందరూ చూసి ఆయన చూసి నేర్చుకోవాలి, గౌరవించాలి. We should maintain the decorum and discipline చేయాలంటూ ఉండాలండి. అలాగా. సో ఎవరు ఆశావాదులు ఏంటనేది నేను ఆ డిస్కషన్లో కూడా నాకు అది ఇష్టం ఉండదండి. ఎందుకంటే మన ముందు ఉన్న గోల్ ఎలక్షన్. అది ఇప్పుడు ఏమైపోతుందంటే ఆశావాదులు ఉన్నారు, మళ్ళీ ఇంటర్నల్లీ వీళ్ళకి ఒక ఎలక్షన్స్, దాని తర్వాత మళ్ళీ టీడీపీ వైసీపీ, ఇలా కాదండి. Janasena versus rest of the world.
Okay అండి. అయితే janasena పొత్తుల విషయంలో ఇప్పటివరకు సిపిఐ సిపిఎంతో పొత్తులు ఆల్రెడీ ఉన్నాయి. మీరు కూడా కమ్యూనిస్ట్ భావజాలంలోకి ప్రభావితులు అయ్యామని చెప్పారు మీ ఫ్యామిలీ గురించి కూడా. అలాగే ఇప్పుడు బీఎస్పీతో కూడా ఆయన కేంద్ర స్థాయిలో పొత్తు పెట్టుకుంటున్నారని చెప్పి తెలుస్తుంది. దీని పట్ల మీకు మీ అభిప్రాయం చెప్పండి.
తప్పకుండా ఇది చాలా మంచి పరిణామం అండి. బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించిన కాన్షీరామ్ గారి సిద్ధాంతాలు చూసుకున్నట్లయితే, pawan kalyan గారి సిద్ధాంతాలు చూసుకున్నట్లయితే మీకు చాలా మ్యాచ్ అవుతాయి. ఒక దళితుడు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు కాకూడదు? ఇప్పటి వరకు మన భారతదేశంలో ఇలా జరగలేదండి. దీన్ని తప్పకుండా pawan kalyan గారు దానికి స్పందించి మనం ముందుకు తీసుకువెళ్ళాలి అంటే బడుగు బలహీన వర్గాలని అన్ని కులమతాలని అతీతంగా ఆయన అన్ని కలుపుకుంటూ తీసుకువెళ్తున్నారు. ఇక్కడ ఏమైపోయిందంటే ఏవో పథకాలు ఇచ్చేసి వాళ్ళకి లబ్ధి కోసమని వన్ మంత్ టూ మంత్ కోసమని పెడుతున్నారు. ఈయన ఒక పెద్ద మార్పు కోసం తీసుకొస్తున్నారు. అంటే ఒక బాధపడిన వాడిని బయటకు తీసుకువచ్చి ఒక లీడర్గా డెవలప్ చేస్తే వాళ్ళు బిగ్గర్ ఇంపాక్ట్ చేస్తారండి. అంతేగాని అంటే ఒక ఫార్వర్డ్ వాళ్ళు వాళ్ళు చేస్తారో చేయరనేది కాదు. ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి రోజు చిన్నప్పటి నుంచి అలా పెరిగిన వాడికి ఆ బాధ ఏంటో ఆ కష్టాలు ఏంటో తెలుసు వాళ్ళకి. అలాగా మనం వేరే వేరే రాజకీయ నాయకులకి ఇచ్చి చూస్తున్నాం. Why should we not make a change? Why should we not look at this change? అలాగే ఆయన ఒక యూత్ పాలిటిక్స్ కూడా చాలా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మీకు ఒక సింపుల్ స్టాటిస్టిక్స్ చెప్తాను మీకు. భారతదేశంలో ఒక రాజకీయ నాయకులు వయసు తీసుకుంటే, అంటే ఒక యావరేజ్ సగటు వయసు తీసుకున్నట్లయితే మీకు నలభై ఐదేళ్ళు ఉండేదండి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు. అదే ఇప్పుడు వయసు తీసుకున్నట్లయితే యాభై ఐదు నుంచి యాభై ఏడు వరకు ఉంది. అంటే వయసు పెరిగిపోతూ ఉంది. అలాగే ఒక సగటు భారతీయ వయసు తీసుకుంటే, ఒక యావరేజ్ ఇండియన్ పాపులేషన్ తీసుకుంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీకి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉంది. అంటే తగ్గుకుంటూ వస్తుంది. మీ రాజకీయ నాయకులేమో వయసు పెరుగుతూ ఉంది, మీకు జనాభా యావరేజ్ ఏజ్ ఏమో తగ్గుతూ ఉంది. అంటే ఈ రెండు రాంగ్ డైరెక్షన్స్లో వెళ్తున్నాయి. సో ఇవి pawan kalyan గారితో కూడా నేను చాలాసార్లు వీటి గురించి నేను చర్చించడం కూడా జరిగింది. నేనేమంటానంటే ఈ రెండు రాంగ్ డైరెక్షన్స్లో వెళ్తున్నాయి. వాళ్ళ ఆస్పిరేషన్స్ అంటే youth, sixty five percent of the youth population is less than thirty five years of age. వాళ్ళ ఆస్పిరేషన్స్ని మనం మీట్ అవ్వాలంటే తప్పకుండా వాళ్ళ రిప్రజెంటేషన్ ఉండాలి. వాళ్ళ రిప్రజెంటేషన్ ఉంటే డెఫినెట్గా మీట్ అవుతారు. అది యూత్ పరంగా. అదే ఇప్పుడు సిపిఐ తోటి బీఎస్పీ తోటి మీరు పొత్తులేరు అంటున్నారు. అంటే బీఎస్పీ అంటే అందరూ ఎస్సీ ఇట్లాగా అని అందరూ మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒక ఎస్సీ ఉన్నవాళ్ళు ఓన్లీ రిజర్వ్డ్ కేటగిరీలో ఎస్సీ కన్స్టిట్యున్సీస్లోనే పోటీ చేస్తున్నారు తప్ప మన జనరల్ దాంట్లోకి వచ్చి ఎందుకు పోటీ చేయట్లేదని నేను ప్రశ్నిస్తున్నాను. అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో డెఫినెట్గా మార్పు అనేది వస్తుందండి. ఒక జనరల్ కేటగిరీలో ఓన్లీ ఒకే ఒకే కులం కూడా కాదండి, ఒకే కుటుంబమే పోటీ చేసుకుంటుంది.
రిజర్వ్ అవసరం లేదు
అది అలాంటి రోజు వచ్చినప్పుడు మనం దానికోసం ఫైట్ చేయాలి. pawan kalyan గారు మొన్న మేనిఫెస్టోలో కూడా ఏమన్నారు, ఒక లక్ష జాబులు ఉన్నాయి, మేము అవన్నీ తప్పకుండా పూర్తి చేస్తాం, కానీ పది లక్షల జాబ్ వరకు క్రియేట్ చేస్తాం, అప్పుడు మీకు రిజర్వేషన్ అవసరం లేదండి. ఇది ఈ ఆలోచన అర్థం చేసుకోవాలండి. ఇది this is called long vision. Abdul Kalam గారు కూడా చెప్తుండారు, థింక్ బిగ్ డ్రీమ్ బిగ్ అని చెప్పి. అమెరికా కానీ దేశ విదేశాలకు ఎందుకు వెళ్తారండి? అక్కడ ఎంటర్ప్రెన్యూర్స్గా డెవలప్ అవుతారు, వాళ్ళు లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు, వాళ్ళు సిస్టమ్ క్రియేట్ చేస్తుంది వాళ్ళకి. ఇక్కడ రాజకీయ నాయకులేమో నేను పలానా ఎమ్మెల్యే పలానా ఎంపీ నేను ఇన్ని జాబ్స్ క్రియేట్ చేయగలిగాను చెప్పమని చెప్పండి ఎవరినైనా సరే. ఆ వ్యవస్థ తీసుకురావాలండి.
ఓకే, మీరు విదేశాల్లో కూడా అక్కడ వ్యవస్థ చూశారు, రాజకీయ పరిస్థితులు కూడా మీరు పరిశీలించారు. మొన్న pawan kalyan గారు చెప్పిన మేనిఫెస్టో మీరు అంతర్జాతీయ ప్రమాణాలు బట్టి ఆ మేనిఫెస్టో ఏ మేరకి ప్రజలందరికీ కూడా అది ప్రాతినిధ్యం వహించే విధంగా ఉందంటారు?
సింపుల్గా చెప్పాలంటే pawan kalyan గారు పెట్టిన మేనిఫెస్టో, janasena పెట్టిన మేనిఫెస్టో సింప్లీ అండ్ ఎగ్జాంపులరీ అండి. అంటే చరిత్రలోనే మీరు ఏ మేనిఫెస్టో అయినా సరే pawan kalyan గారు చెప్పింది వేరే మేనిఫెస్టో కానీ పెట్టి చెప్పింది పక్కన పెట్టి చూసి మీరు దాన్ని అనాలిసిస్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కుల మత అతీతంగా అందరికీ ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇలాగా భారతదేశంలో కానీ ఏ రాజకీయ నాయకులు పార్టీ కానీ ఇప్పటివరకు ఏమీ చేయలేదు. వాళ్ళు ఏంటంటే ఒక ఓట్ బ్యాంక్ చూసుకుంటారు వాళ్ళు. మనకి హిందువులు ఉన్నాం, మనకి ముస్లిమ్స్ ఉన్నాం, మనకి ఏ కులం ఉంది, వాళ్ళ కోసమని వాళ్ళు పెట్టడమే జరుగుతుంది తప్ప మీరు మేనిఫెస్టోలో చూసే ప్రతి ఒక్కరి గురించి ఆయన చెప్పడం జరిగిందండి. అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్ ఈయన్ని. వేరే వాళ్ళది ఏంటంటే మమ్మల్ని బాగా చూసుకోండి, మీరు ఎలా ఉన్నా పర్వాలేదు అనే సిద్ధాంతం వేరే వాళ్ళది అండి.
చాలా వరకు బయట జనసేనలోకి వచ్చే నాయకులు ఎవరైనా వేరే సామాజిక వర్గం నుంచి వస్తున్నారు కానీ ఓట్లను ఆకర్షించడంలో అంత ప్రభావం చూపించట్లేదని చెప్పి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే ఫర్ సపోజ్ చెట్టుబజ్జీ సామాజిక వర్గానికి ఒకరు ఇచ్చారనుకోండి, లేదంటే ఎస్సీ సామాజిక వర్గానికి ఇచ్చారనుకోండి, ఆ సామాజిక వర్గం ఓట్లు కూడా క్యాప్చర్ చేసే అవకాశం లేదన్నట్లుగా వీళ్ళంటే ఒక రిజర్వ్ క్యా కేటగిరీలో సీట్ సంపాదించడం కోసం నాయకులు మాత్రమే వస్తున్నారని ఓటర్లను ఆకర్షించడం ఏ మేరకు అవుతుందని చెప్పి ప్రశ్నిస్తున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇక్కడ రాజకీయ నాయకులు ఇక్కడ ఎలా అయిపోయారంటే అండి, అట్లీస్ట్ కొన్ని ఇంటీరియర్ ప్లేసెస్లో కానీ భయపెట్టి రాజకీయం నడిపిస్తున్నారు. pawan kalyan గారు ఏమన్నారు, భయపెట్టేవాడు రా రాజకీయ నాయకుడు కాదు, స్వేచ్ఛనిచ్చేవాడే ఒక నాయకుడు అని చెప్పి. సో కొంతమంది రావట్లేదు చేయట్లేదు అనుకుంటున్నారు, కానీ మేము గ్రామాల్లో తిరుగుతున్నప్పుడల్లా వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళకి ఇంకా విషయాలు తెలియదండి. అంటే లోన్లు ఆగిపోతాయి, ఇవి ఆగిపోతాయి అని చెప్పి మాకు భయం వేస్తుంది తప్ప, ఎందుకంటే అందరి వాళ్ళని కూడా తప్పట్టును, చిన్న చిన్న జీవితాలండి అందరి. ఓకే, చిన్న చిన్న జీవితాలతోటి వాళ్ళు ఏమంటారంటే మా మనసు మా మా గుండెల నిండా pawan kalyan గారు ఉన్నారు, తప్పకుండా మేము ఓటు వేస్తాము, కానీ బయటికి మాత్రం మేము ఇలా వచ్చి జెండా పట్టుకునే తిరగలేని పరిస్థితి. ఎందుకంటే వేరే రాజకీయ నాయకులకు భయపెట్టడమో వాళ్ళ మనసులో అలా ఉండిపోయాయండి అవి, అంతే తప్ప. మీరు pawan kalyan గారు మీటింగ్ పెట్టినప్పుడు చూడండి జనాలు ఎలా వస్తున్నారు, మరి దాంట్లో ఎందుకు అంతమంది జనాలు ఆకర్షితులు అవుతున్నారు? మీరు అవి అనాలి అనాలిసిస్ చేసుకోవాలి. వేరే రాజకీయ నాయకుడు మీటింగ్ పెట్టినప్పుడు pawan kalyan గారి మీటింగ్ వీటికి అతీతంగా, కుల మతాలకి అతీతంగా డబ్బులు తీసుకోకుండా ఏవి ఆశించకుండా వస్తున్నారు. This is a true leader, అది పీపుల్స్ లీడర్ అని అంటానండి. ఇది democracy for the people, by the people, for the people అన్నారు కదండి, అది ఈయన pawan kalyan గారు తప్పకుండా అది చేస్తారండి. లేకపోతే ఎట్లయిపోయిందంటే డెమోక్రసీ అంతా it's dictatorship by the రాజకీయ నాయకులు అనేటట్టుగా వాళ్ళు చేస్తున్నారు. దాన్ని బ్రేక్ చేయడానికి, గోడలు బద్దలు కొట్టడానికి pawan kalyan గారు మాత్రం తప్పకుండా చేసి చూపిస్తారు. అంటే వాళ్ళు కూడా మనం ధైర్యం అనేది ఇస్తున్నారు, pawan kalyan గారు చూసి వస్తున్నారు. It takes time అండి, బట్ ఓటింగ్లో మాత్రం you will see big difference తప్పకుండా. Thank you అండి.
Okay sir, thank.